Welcome to S M tomato. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు బుధవారం పద్నాలుగో తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం. ఈ వీడియోలో vaddipalli, chintamani టమాటా మార్కెట్లో టమాటా ధరలు ఎంతవరకు వేశారో చూద్దాం. ముందుగా vaddipalli మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే మిక్సింగ్ కాయలు, గోలీకాయలు యాభై రూపాయల నుంచి మొదలై నూరు రూపాయల వరకు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు వంద రూపాయల నుంచి మొదలై నూట యాభై, నూట ఎనభై, రెండు వందల రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు రెండు వందల నుంచి మొదలై రెండు యాభై, రెండు ఎనభై, మూడు వందల రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈ రోజు vaddipalli మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే మూడు వందల ఇరవై రూపాయలు వేయడం జరిగింది, త్రీ ట్వంటీ రూపీస్. ఇక chintamani మార్కెట్లో పద్నాలుగు కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే మిక్సింగ్ కాయలు, గోలీకాయలు యాభై రూపాయల నుంచి మొదలై ఎనభై రూపాయలు, వంద రూపాయల వరకు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు వంద రూపాయల నుంచి మొదలై నూట యాభై, నూట డెబ్బై, రెండు వందల రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు రెండు వందల నుంచి మొదలై రెండు యాభై, రెండు ఎనభై, మూడు వందల రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈ రోజు chintamani మార్కెట్లో పద్నాలుగు కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే మూడు వందల యాభై రూపాయలు వేయడం జరిగింది, త్రీ ఫిఫ్టీ రూపీస్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.